పులసకి తేడా ఏంటండి?
ఇలసకైతే రెడ్ చీర ఉంటుందండి పైన, మా చేపకి పచ్చ చీర ఉంటుంది.
అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఏంటంటే మేము వచ్చేటప్పటికి 10 అవుతుంది. చూస్తున్నారు కదండి, ఇదైతే పండుగప్ప అండి. ఒకటి 2000 చెప్పారు, ఫైనల్గా అయితే మనకి 1500కి అయితే ఇస్తారు. ఇక్కడ మనకి ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర తక్కువ కాస్ట్కి వస్తుంది. ఇక్కడ అన్ని రకాల చేపలు కూడా మనకి అవైలబుల్గా అయితే దొరుకుతాయి. ఈసారి
ప్రజెంట్ నేను ధవళేశ్వరం అయితే వెళ్తున్నానండి. ఇక్కడ ధవళేశ్వరం రావటానికి ప్రధాన కారణం ఇక్కడ pulasa చేపలు అయితే దొరుకుతాయంట. అసలు కాస్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. మన వ్యూవర్స్కి చూపించాలనే ఉద్దేశంతో కష్టపడి ఎండలో వచ్చి నేను వీడియో అయితే తీస్తున్నానండి. నా వీడియో చూస్తున్నారు కానీ చాలామంది ఎవరో సబ్స్క్రైబ్ చేయటం లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వలన నా కష్టమంతా మర్చిపోతాను. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనకి చేపలు అమ్ముతూ కనిపిస్తున్నారు కదండి. ఇది మద్దూరు లంకలోను అలాగే బొబ్బర్ లంకలో కూడా మనకి ఇలా రోడ్డు పక్కన చేపలు అమ్ముతూ కనిపిస్తూ ఉంటారు.
ప్రజెంట్ అయితే నేను రాజమండ్రి వెళ్ళేదా చేపలు రొయ్య పొట్టు కూడా అమ్ముతున్నారండి. అసలు కాస్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అంతే కదండి. ఇవి ఏంటండి ఇవి చేపలు? ఇదైతే ఇళ్ళమేనంటండి. ఇవైతేనేమో రొయ్య పొట్టు. కాస్ట్ ఒకసారి అడుగుదాం. ఇవి ఎలాగండి కేజీ ఎలాగండి? అంటే అది ఎంత ఉంటుందండి? ఒక అర కేజీ ఉంటుందండి, కేజీ పైన ఉంటుందా? అర కేజీ. ఓకే. ఇక్కడ అయితే మనకి అర కేజీ రొయ్య పొట్టు అంటండి. ఇది ఏంటంటే కేజీ లెక్కట్టు ఉండదు వస్తే అంత అంతేనండి. 100 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది అయితే పెడతారండి. మనం అంటే స్టార్టింగే 100 రూపాయలండి, లేకపోతే 50 రూపాయలండి. అంటే మనకి అర కేజీ కేజీ లెక్క అనేది ఉండదు, చేతికి ఎంత వస్తాయి అంత. ఎక్కువగా చీరమేడ అయితే దొరుకుతూ ఉంటుంది, కానీ రొయ్య పెట్ట అయితే రేరుగా అయితే దొరుకుతుంది. ఇది చూడండి, అంటే ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. ఓకే, ఇది ఏంటండి చేప? ఇది శీలావతి. ఇది ఎంతండి కాస్ట్?
కాస్ట్లీ అదే 400 అండి.
400. గోదావరి చేపే కదండి ఇది.
ఏంటన్నారు?
అలా 100 రూపాయలు పర్వాలేదు, బాగా తక్కువకే ఇస్తున్నారు. ఇవైతే ఇల్లంబాయిలు అంటండి, చూస్తున్నారు కదా. ఇదేమో 400 చెప్తున్నారు. మరి మనం తగ్గిస్తే ఎంత ఉంటుందండి? అంటే 2 కేజీలు అయితే ఉంటుందని చెప్తున్నారు. ఫైనల్గా ఎంత రేట్కి ఇస్తారండి?
350.
350. ఓకే, ఫైనల్గా అయితే 350కి అయితే ఇస్తారంటండి.
రాజమండ్రి వెళ్తున్న దారిలో ఇక్కడ బొబ్బర్లంక అనే ఒక విలేజ్ అయితే ఉందండి. ఈ బొబ్బర్లంక దగ్గర అయితే మనకి pulasa అయితే దొరికేసింది. ఈ pulasa కోసం నరసాపురం అయితే మొత్తం అన్ని కూడా ఎక్కడ చూసినా కూడా దొరకలేదు. ఫైనల్గా అయితే ఇక్కడ దొరికేసింది. ఇది ఎంత పడుతుందండి ఇది pulasa? ఇది ఎంత పడుతుంది? ఇది
అడగండి
చెప్పాడు కదండి.
కలిపి 5,000 అయితే చెప్తున్నారండి. ఇది pulasa ఇలస అండి? ఇది
pulasa
పులసేనమ్మా.
పులసేనండి. ఇదైతే పులసేనంటండి.
పులస ఇప్పుడు నీళ్ళు తక్కువైనప్పుడు పులస దొరుకుతాయి.
ఓకే, మన గోదావరిలో దొరికే pulasa అండి. ఇది 3 కలిపి 5,000 అయితే చెప్తున్నారు. ఫైనల్కి అయితే ఎంత ఇస్తారండి?
3000కండి.
3,000కి అయితే ఇస్తారంటండి ఫైనల్కి. అంటే చేప వచ్చి ఒకటి 1,000 రూపాయలు. సో మనమైతే pulasa అని అంటున్నారండి వీళ్ళు. అయితే మరి pulasa ఇలస అయితే నాకు తెలీదు. ప్లస్ ఇవైతే బొంజులు అంటండి. ఇవెంతమ్మా రేటు?
ఆ 4 200.
4,200 అయితే చెప్తున్నారండి. ఇదైతే ఈ చేతిలో ఉన్న pulasa అయితే 1,000 రూపాయలు అయితే చెప్తున్నారు. అంటే ఇంకేం తగ్గించరంటారా? ఆహా, మీరే చేపకి 500.
చేపకి 500 తీసుకోండి.
ఏంటి
pulasa వండిచ్చేలాగా అన్ని ఖర్చులు మేము వేసి వండిచ్చేలాగా మొత్తం అన్నీ
మొత్తం ఉల్లిపాయలు ఏంటి మొత్తం అవన్నీ కూడా అవన్నీ మొత్తం మీరే.
మసాలా గిసాలా అన్నీ వేసుకుని
కేజీ చేప
కేజీ చేపకి అయితేనంటండి మనం ఏంటంటే మనం వండలేము అంటే చాలాసేపు అది ఉడికించాలి కదండి. కుకింగ్ అయితే చాలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మనకు అంత టైం లేనప్పుడు మన దగ్గర ఇక్కడే కూడా చాలామంది తీసుకుని వండించుకుని పట్టుకెళ్ళడం అయితే జరుగుతుందంటండి. కేజీ చేపకు వచ్చి అయితే 500 అయితే తీసుకుంటున్నారంటే కూడా ఇంకా మేమేం పట్టరావక్కర్లేదు.
భలే వండుతాడండి ఈ అబ్బాయి, చాలా బాగా వండుతాడు.
ఆహా ఓకే, ఇవన్నీ తీసుకుని అంటండి 500కి అయితే మనకి 500 అయితే తీసుకుని అయితే చేస్తారంటండి.
అన్నీ పొలవలు గిలవలు అన్నీ వండుతాడండి బాగా.
మనం ఏంటంటే చేప కొన్నదే కాకోకుండా లైవ్లో ఇక్కడే మన కళ్ళ ముందే వండి కూడా మనకి ఇచ్చేస్తారు కాబట్టి పట్టుకుని వెళ్తాము.
వండేసి.
ఇంటికి వెళ్ళి వండుకోవాలనే మన బెంగ పడవలసిన అవసరం లేదండి, వీళ్ళే వండి పెట్టేస్తారు. ఈసారి ఎప్పుడైనా కానీ మీరు వస్తే కనుక ఇక్కడ ఆగి బొబ్బర్లంక దగ్గర ఇక్కడైతే తీసుకోండి. చేపలు కూడా చాలా తక్కువగా అయితే ఇస్తున్నారు.
ఇక్కడ చాలా రకాల చేపలు అయితే అమ్ముతూ ఉంటారు. ఈ ధవళేశ్వరం చేపల మార్కెట్కి వెళ్ళటానికి మీకు వే అయితే చూపిస్తున్నాను. ఇక్కడ pulasa కాస్ట్ ఒకటి వచ్చి 1000 రూపాయలు అయితే చెప్తున్నారు.
పులసలో ఏ కాస్ట్ ఉంటుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి.
అమ్మా మోసలు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి.
ఇక్కడైతే పులసలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఇవిగోండి పులసలు. ఒకసారి మీ పేరేంటండి? మీ పేరండి?
నా పేరు
పులసలు చెప్పండి. పులసల రేట్ ఎంతండి?
ఈ 4 3000.
4 3000 అండి. ఒకటి ఓకే, అవిగోండి పులసలు అయితే ఇక్కడ ఉన్నాయండి. మనకి ఏమైనా పులసలు కానీ కావాలంటే కనుక ఇక్కడికి అడ్రస్ ఏంటండి ఇది? ధవళేశ్వరం. ధవళేశ్వరం బ్యారేజ్ చేపల మార్కెట్ దగ్గర అండి.
రోడ్డు పక్కనే
ఇక్కడైతే మనకి చేపలు ఏందంటూ ఉండదు. అక్కడ అన్ని రకాలు ఉన్నాయి, పులసలు కూడా ఉన్నాయండి. చాలా తక్కువ కాస్ట్లో కూడా ఇస్తున్నారు.
పులసలు, రొయ్యలు.
మీరు ఒకసారి విజిట్ చేయండి. అయితే ఇస్తారంటండి. 4000 చెప్పిన చేపలు 2000కి అయితే ఇచ్చేస్తున్నారు. అంటే చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తున్నారండి. మీరు పులసలు కానీ కావాలంటే కనుక ఇక్కడికి మీరు వస్తే కనుక కంపల్సరీగా మీరు తీసుకుని వెళ్ళొచ్చు.
అంటే మరి అలా ఉన్నందుకు డబ్బులే తీసుకుంటారు.
తీసుకుంటారంట కదండి, 500 ఎంతో తీసుకుంటారండి.
1000 అదే ఒక చేపకి 500, రెండు చేపలు అయితే 1000 రూపాయలు.
1000 రూపాయలు అంటే కేజీ చేపకి 500. కేజీ చేపకైతే వండి ఇచ్చినందుకు మనకి 500 అయితే తీసుకుంటున్నారండి. వాళ్ళు 500 చార్జ్ చేస్తున్నారు. మొత్తం ఉల్లిపాయలు ఏంటి మొత్తం సరుకులన్నీ కూడా ఇంకా వాళ్ళేనండి అవన్నీ. ఇంకా మనం ఏంటంటే ఒక చేప కొనేసి కూరండి ఇచ్చేలాగైతే 500 అయితే చార్జ్ చేస్తున్నారు. ఈ కొన్ని చేపలు అయితే ఇక్కడ ఉన్నాయి. మనకు లేనిదంటూ లేదు, ఇక్కడ అయితే దొరికేస్తున్నాయండి పులసలు అయితే. ఈసారి వస్తే కనుక తప్పకుండా ట్రై
4 2500.
చేపలు అయితే 4 2500కి అయితే ఇస్తున్నారండి.
ఈ చేపలు ఏంటండి?
అవి జల్లలు. అవి అది పాలు జల్ల అంటారు.
జల్లలు. ఇవి ఎంతండి కాస్ట్?
అవి కూడా ఈ రోజుల్లోనే వస్తాయి.
ఈ రోజుల్లోనండి. అవి కూడా లైవ్ చేపలే, బతికే ఉన్నాయి ఇవి చేపలు.
అవి రెండు జత 100, 300 అలాగే వేసేస్తాం. పెద్దవి అయితే 600, 1000 రూపాయలు అలా ఉంటాయి.
ఓకే,
చిన్నవి కాబట్టి 400, 300 అలాగే.
అలా ఇస్తారు. ఇది ఎంత అండి? చందువ చేప అండి ఇది.
అది రూపసన్నం అంటారు.
రూప్ చంద్ర అండి. ఎంత అండి ఇది?
అది అయితే 300 చెప్పి 150, 200 అలాగే.
అలా ఇస్తారండి. అంటే ఇగురు కింద కానీ పులుసు కింద బాగోదండి. పులుసు కింద. ఇదిగోండి రూప్ చంద్ర చేపలు అంటండి ఇవి. ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే దొరుకుతున్నాయి మనకి. ఇవ్వండి. ఇక్కడికైతే ఇంకా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయండి అక్కడ. అవి కూడా కాస్ట్ కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం.
పెద్దవి అంటే మా దగ్గర
ఇదిగోండి చాలా పెద్ద చేపలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది ఎంత అండి రేటు? రేట్ ఎంత అండి? 200, 1200 అంటండి. జత అండి 1200, ఒకటి 1200,
జతల 3000.
జత 3000. ఓకే, జత 3000 అంటండి ఇది చేపలు చాలా. ఇది కూడా చూడండి, ఇక్కడ పచ్చి రొయ్యలు ఏంటి, చేపలు ఏంటి, ఇక్కడ అన్ని కూడా లేనిది అంటూ లేదండి, అన్నీ ఉన్నాయి మనకి. పీతలతో సహా రూప్చంద్ చేపలు, పచ్చి రొయ్యలు, ఈ చేపలు కూడా ఉన్నాయండి. ఇక్కడే కటింగ్ ప్రాసెస్ కూడా ఉంటుంది. ఇక్కడ అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తున్నారు మనకి.
ఏం తీసుకున్నావా?
గోదావరి పండుగ అంటే ఇదండి, నేను చూడడం ఇదే ఫస్ట్ టైము.
ఇదమ్మా, ఇదేమో గోదావరి మోసు.
ఓకే, గోదావరి మోస ఎంత అండి ఇది కాస్ట్?
ఇది 2000 అండి.
2000. ఫైనల్గా ఎంతకు ఇస్తారండి ఇది?
1500 అయితే 1500కి అయితే
1500. ఇవైతే అండి
అదైతే 2000, అది 1500కే.
ఏంటి ఒకటి అదే ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇదైతే పండుగ అండి.
అది రేట్
ఒకటి 2000 చెప్పారు. ఫైనల్గా అయితే మనకి 1500కి అయితే ఇస్తారు. ఇక్కడ మనకి ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర తక్కువ కాస్ట్కి వస్తుంది. ప్లస్ ఇక్కడ అన్ని రకాల చేపలు కూడా మనకి అవైలబుల్గా అయితే దొరుకుతాయి. ఈసారి ఎప్పుడైనా మీరు ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గరకు వస్తే కనుక తప్పకుండా విజిట్ చేయండి.
నేను ధవళేశ్వరం అయితే వచ్చానండి. ఇక్కడే పచ్చి చేపలు అయితే ఇక్కడ మన గోదావరిలో ఇక్కడ చేపలు పట్టిన తర్వాత అక్కడ అయితే చేపలు అయితే అమ్ముతారండి. అది కూడా లైవ్ లో అయితే దొరుకుతుంది. ఇక్కడ అన్ని కూడా చాలా రీజనబుల్ గా అయితే ఉంటాయి. ఈవినింగ్ టైం అయితే వ్యూ అయితే చాలా బాగుంటదండి. ఇప్పుడు ఏంటంటే మేము వచ్చేటప్పటికి 10 అవుతుంది టైం అయితే. మేము వచ్చేసరికి అయితే వేట అయితే జరగట్లేదండి. అంటే మేము కొంచెం లేట్గా వచ్చాము. ఎర్లీ మార్నింగ్ వస్తే కనుక జరుగుతుంది. వ్యూ కూడా చూడండి చాలా బాగుంది. మార్కెట్ ఎలా ఉంది, కాస్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి.
ఏమిస్తారమ్మా?
ఇవి ఏంటంటారండి చేపలు?
కొంచెం
వంజులండి. ఎంత అండి ఒకటి? ఇది 200.
200.
వంజులు అయితే ఇది ఒకటి అయితే 200లకి అయితే ఇస్తున్నారండి. గింతేనండి 200లేనండి. ఫైనల్లో 200అండి. ఏంటండి ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారు? ఎక్కడైనా ఎంతేనండి?
అవి తక్కువగా.
తక్కువ. ఓకే, నెక్స్ట్ కూడా చూద్దాం రండి. చాలా తక్కువగా ఇస్తున్నారే. అవి ఎంతండి బొమ్మడాయిలు?
బొమ్మడి 500.
అదే ఎంతండి కాస్ట్? 500. ఓకే, ఆ పల్లెలో అవన్నీ 500. ఫైనల్ కూడా అదే రేట్ అండి. ఓకే, ఇక్కడైతే పులుసు ఉంటుందేమనేసి వచ్చానండి. పులుసు చేప అయితే ఇక్కడ లేదు. మామూలుగా రకరకాల చేపలు అయితే ఉన్నాయి. వాటి కాస్ట్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. మా చార్లు చెప్తానండి. ఇవి 300 రూపాయలండి.
300 రూపాయలు.
అంటే ఎంత ఉంటుందండి వెయిట్?
కేజీ ఉంటాయి.
కేజీ 300కి అయితే ఇస్తున్నారండి. ఈ పళ్ళెంలో అయితే ఎంతండి?
నేను చేస్తాను ఇంటర్వ్యూ ఇచ్చి. 100.
100 రూపాయలకైతే ఇచ్చేస్తున్నారండి ఈ పళ్ళెంలో. ఇవి ఈ చేపల పేర్లు ఏంటండి ఇవి?
ఇవి నారజలలండి.
నార జల్లలు.
అవి నారజలలు.
ఓకే.
ఈ ఎల్త పరిగెలండి బాగుంటాయి. బెత్తి పరిగెలని హెల్త్కి మంచిదండి.
ఆహా, ఓకే అండి. ఎంత అండి అవి?
కాస్ట్ ఇలా 150 రూపాయలు. పచ్చి బాలంతరాలు కూడా పెడతామండి.
150 రూపాయలు. ఓకే. ఈ పచ్చిరొయ్యలు అండి?
పచ్చిరొయ్యలు కేజీ వచ్చి 400, 450కి అలాగ అమ్ముతాం.
4, 450.
అవి ఏం చేపలు అంటే ఇవి బేడిసి పరిగెలండి.
ఏడు పరుగులండి. ఓకే. ఇవేంటండి గొరసలు?
అవి కొరసలండి.
ఇవెంత ఎంతండి కాస్ట్?
కాస్ట్ వచ్చి ఇలా 100 రూపాయలండి.
100 రూపాయలు. అంటే ఇవేనండి. ఇంకా మామూలుగా ఎంత తగ్గిస్తారా?
అలా అడుగుతారులేండి, ఒక 80 అని 100 అని చేపలు పెట్టండి.
ఫైనల్ రేటు 80 అలాగని. ఎందుకంటే మన బయట మార్కెట్ కన్నా ఇక్కడ చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తారండి.
తక్కువ అండి.
మెయిన్ pulasa అసలు ఎన్ని రోజులకి వస్తుందండి?
రోజుల్లో వచ్చేస్తుందండి.
10 రోజులు
గోదావరి తగ్గితే వచ్చేస్తాయండి. ఈలోగే వచ్చేవచ్చండి. 10 రోజులు అంటే మేము టైం అలా అంటున్నాం. ఈ 5 రోజుల్లో వచ్చేవచ్చు, 4 రోజుల్లో రావచ్చు. ఈ గోదావరి రాత్రికే లాగితే పొద్దున్నే రావచ్చు.
రావచ్చండి. ఆహా, ఓకే.
అలా కేజీ వచ్చేసి ఒక 7,000, 6,000 అలా ఉండొచ్చండి.
కాస్ట్ ఎంత ఉంటుందండి అప్పుడు? 7,000 ఉంటుందండి.
ఒక కేజీన్నర చేప అయితే 10,000 అలా ఉండొచ్చు.
ఓకే ఓకే.
ఒరిజినల్ చేపలే.
pulasa కి తేడా ఏంటండి?
ఇలసకైతే రెడ్డ జీర ఉంటుందండి పైన, మా చేపకి పచ్చ జీర ఉంటుందండి.
పచ్చజీర ఉంటుంది. ఓకే, pulasa అయితే పచ్చజీర, ఇలస అయితే ఎర్ర జీర కింద ఉంటుంది.
ఎర్ర జీర అలా గుర్తించుకోవాలండి.
అలా గుర్తించవచ్చు అండి. ఓకే అండి. అంటే మామూలుగా pulasa ఇప్పుడు సపోజ్ అది పట్టుకుని వెళ్ళి వండుకోవాలంటే కొంతమంది కుదరదు కదండి. అలా మామూలుగా ఎవరైనా వండుతారండి?
ఇక్కడ వంట చేసిన వాళ్ళు ఉంటారండి, pulasa కూర వండేసి ఇస్తారండి.
ఉంటారండి. ఇప్పుడు కేజీ చేపకి ఎంత పడుతుంది అంటారు మామూలుగా రేటు?
మినిమం అంటే ఒక 500 తీసుకొచ్చండి.
ఒక 500. మన కళ్ళ ముందే మామూలుగా సరుకులు గట్టా వాళ్ళే తెచ్చుకుని ఇచ్చేస్తారు.
వండేసి అనేసి.
ఎప్పుడైనా వస్తే కనుక ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గరికి అయితే రండి. ఇక్కడైతే చాలా తక్కువకి అయితే ఇస్తున్నారు. మీ పేరేంటండి?
నాగమల్ల రాజేశ్వరి.
రాజేశ్వరి గారు. ఇదిగోండి రాజేశ్వరి గారు కూడా ఇదిగోండి పాపం చాలా కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా అండి ఇస్తున్నారు. ఈసారి ఎప్పుడైనా వస్తే కనుక ఇక్కడ విజిట్ చేసే దగ్గర అయితే మెయిన్ మార్కెట్ అండి, చేపల మార్కెట్. ఇక్కడే గోదావరిలో ఇక్కడే పట్టేసి లైవ్లో ఇక్కడ అయితే అమ్మేస్తూ ఉంటారు. మనం బయట మార్కెట్ కన్నా ఇక్కడ కాస్ట్ అయితే తక్కువగా ఉంటుంది. పర్టికులర్గా ఈ ప్లేస్కి ఎందుకు వచ్చాను అంటే దొరుకుతాయి కాబట్టి అవి అసలు ఇక్కడ ఎంత కాస్ట్ ఉంది ఏంటి అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు pulasa రాలేదండి. pulasa రాలేదు.
పులసలు కదమ్మా, మరి అక్కడ కనిపిస్తున్నాయి ఏంటమ్మా మరి?
అవి పై పులసలు ఇక్కడ పడలేదు, గోదావరిలో pulasa పడలేదు.
ఆహా, ఇంకా pulasa రాలేదు, ఇలస అంటారు అవి. ఓకే, అది పులసో ఇలసో ఇంకా తెలియదండి. అంటే ప్రజెంట్ అయితే ఇక్కడికి రాలేదంటున్నారు. ఏదొచ్చినా కూడా pulasa మెయిన్ ఇక్కడికే వస్తుందని చెప్తున్నారు. ఇక్కడ మామూలుగా కొన్ని రకాల చేపలు అయితే ఉన్నాయి. వాటి చేపల పేర్లు కాస్ట్ కూడా తెలుసుకుందాం. ఇవి ఏంటండి ఇవి?
అవి మోసులు.
మోసులండి. ఎంత పడుతుందండి అది కాస్ట్?
అవన్నీ అయితే 100 రూపాయలు.
100 రూపాయలు. ఓకే ఓకే.
ఇవన్నీ అయితే 200.
అవేంటండి అవి?
అవి వంజులు.
వంజులు. ఈ వంజులు అయితే ఈ పళ్ళెంలో ఉన్నాయి అంతా కూడా 200లకైతే ఇచ్చేస్తున్నారంటండి. ఇవైతే 100 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇవి మోసులండి, మోసులు అంటండి ఇవి చేప పేరు. ఇదేంటండి ఇది?
అది మోసే.
మోస పెద్దది, అందులో పెద్ద సైజు. ఇదెంతండి?
అది 1500.
1500. ఎన్ని కేజీలు ఉంటుందండి? 3 కేజీలున్నర ఉంటుంది.
అంటే 1000 రూపాయలు చెప్పారు.
1000 రూపాయలు. 3 కేజీలున్నర అయితే ఉంటుందంటండి వెయిట్ వచ్చి. ఇదైతే 1500 చెప్తున్నారు. ఇది ఫైనల్గా అయితే 1000 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. ఇది ఎంతమ్మా వాటా? ఇది రొయ్య పొట్టు
అలాగైతే 100 రూపాయలు.
అలాగైతే 100 రూపాయలు. ఏంటి మొత్తం అంతా 100 అండి, లేకపోతే 2 పోగుల కింద ఉన్నాయి ఇవి?
అదే 2 పోగులు 100 రూపాయలు.
2 పోగులు 100 రూపాయలు. ఇక్కడ అయితే ఇలాగ ఉన్నాయి కదండి, ఇవన్నీ కలిపి 2 వాటాల కింద ఉన్నది కదా, ఇవి అంతా కలిపి 100 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇదేంటి కొర్రమీన అయితే?
కొరమేను 1500 చెప్తున్నాం కానీ 1000 రూపాయలు అయిపోతుంది.
ఓకే, కొర్రమీన అయితే బతికే ఉన్నదండి అది. 1500 అయితే చెప్తున్నారు. మనకి ఫైనల్గా అయితే 1000కి అయితే ఇస్తారంట.
3 కేజీలు వెయిట్.
3 కేజీలు వెయిట్ అయితే ఉంది. అలాగే బొమ్మడాయిలు కూడా ఎంతండి కాస్ట్?
బొమ్మడాలు అయితే 800 అయితే వేసాం.
ఫైనల్గా ఎంత ఇస్తారండి?
1200 చెప్తున్నాం, 800 అయితే వేసాం.
800కి ఇస్తారు. ఎన్ని ఉన్నాయండి అవి బొమ్మడాయిలు?
లెక్క పెట్టలేదమ్మా. 4 11 ఉన్నాయి.
11 బొమ్మడాయిలు అయితే ఉన్నాయండి. ఇవి 1500 అయితే చెప్పారు. ఫైనల్కి అయితే 800కి అయితే ఇస్తారంట. ఇవి 800కి అయితే ఇస్తారంటండి. ఇవైతే ఎంతండి?
ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయగలుగుతాను.